మనిషికి పెదవులు కదులుతూ ఉంటాయి మనిషికి అన్నిటికన్నా లౌల్యం దేని మీద అంటే మాటల మీద మనిషికి చాలా చవకబారుగా దొరికేటటువంటి సుఖం ఏమిటంటే మాట్లాడడం ఎందుకని ఏమీ తోచట్లేదు అనుకోండి తక్కింటి వాడిని పిలిచి మాట్లాడడం ఏమీ తోచట్లేదు అనుకోండి ఆయన ఏదో పాపము చదువుకుంటాడు ఆయన ఏదో పని చేసుకుంటాడు ఆయన ఇంటికి వెళ్ళి కూర్చుని ఆయన ఆయనింటికి ఎందుకు నీకెటూ పని లేదు ఆయన ఎందుకు పాడు చేస్తావు నా బోటి వాడి గురించి చెప్తున్నాను మీరు ఎలా చేయరనుకోండి ఆయన ఎందుకు పాడు చేయడం అంటే ఓ రూపాయి ఖర్చు అక్కర్లేదు కదా మాట్లాడుకుంటే చాలు కానీ ఈశ్వరుడు మాట ఎంత గొప్పగా ఇచ్చాడు ఎవ్వరికీ లేదు మాట మనుష్యుడికొక్కడికే ఉంది ఆ మాట చేత ఎంత కష్టంలో ఉన్నవాణ్ణి ఓదార్చవచ్చు మాటతో బ్రతికుదాం అనుకున్న కూడా చచ్చిపోయేటట్టు చేసేయచ్చు రామనాసురుడు మాట్లాడిన మాటలకి సీతమ్మ తల్లి చనిపోదాం అనుకోలా అదే సీతమ్మ తల్లి హనుమ మాటలు హనుమ మాట్లాడితే బ్రతుకుదాం అనుకోలా ఒకటి మాటకి బ్రతుకుదాం అనుకుంది ఒకటి మాటకి చచ్చిపోదాం అనుకుంది మాట అంత శక్తివంతమా కాదా అంత శక్తివంతమైనటువంటి మాటకి ఆధారం పెదవులు ఈ పెదవులు కదులుతూ ఉండడం గొప్ప కాదు జీవితంలో ప్రయత్నపూర్వకంగా పెదవులు కదలకుండా ఉంచగలగడం గొప్ప అందుకే మహాత్ములు ఏం చేస్తారంటే మౌనవ్రతం చేస్తూ ఉంటారు ఇంద్ర సరస్వతి మహాస్వామి వారు ఎప్పుడైనా ఎక్కడైనా నోరు విప్పి ఏదైనా మాట్లాడారనుకోండి తెల్లవారేటప్పటికీ కనీసం అది రెండు వందల భాషల్లోకి తర్జుమా అయ్యేది ఆయన మాట్లాడారు అంటే సరస్వతీదేవి మాట్లాడింది కామాక్షి పరదేవత మాట్లాడిందని గుర్తు అంత అందుకే నడిచే దేవుడు అని గాంచారు అటువంటి మహాస్వామి ప్రయత్న పూర్వకంగా కుటీరంలో కొన్నాళ్లు మౌనంలోకి వెళ్ళిపోయేవారు అసలు మనిషి జీవితంలో చిట్ట చివర పొందవలసిన స్థితి ఏది అంటే మౌనం బతికున్న నాళ్లు ఉపన్యాసం చెప్పకూడదు కొంతకాలం ఉపన్యాసాలు చెప్పాలి ఏదో ఒక పెద్దవాడు అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా విడిచిపెట్టేయాలి ఏదో ఒక ఇక నేను ఈ ప్రసంగాలు చెయ్యను ఆప్ చేసేయాలి ప్రసంగాలు వాడైతే ఇక లౌకికమైన మాటలు నేను ఎక్కువ మాట్లాడినా మౌనంలో ఉండాలి అసలు తరించుట ఆత్మను అనుభవించుట అనేటటువంటిది మౌనంలోనే జరుగుతుంది మౌనము ఆత్మని అనుభవించేటటువంటి స్థితి వాక్కు దానికి భంగకరం ఆ మౌనంగా ఉండడం రావాలి మనిషికి అన్నిటికన్నా గొప్పది ఏది అంటే మౌనమే అందుకే ఏ మాట మాట్లాడితే ఏదొస్తుందో అంటారు ఎవరి దగ్గర ఎంత మాట్లాడాలో ఎప్పుడు ఎంత మాట్లాడాలో తెలిసి ఉండాలి భూప సభాంతరాల మన పుష్కల చతురత్త మాజి బాహాపటు శక్తి యశమునందనురక్తి ప్రకృతి సిద్ధపుణంబులు సజ్జనాళి తిన్నంటాడు భక్తృహరి అదే పనిగా మాట్లాడకూడదు ఎవరితో మాట్లాడుతున్నావో అన్నది దృష్టిలో పెట్టుకుని బహు తక్కువ మాట్లాడాలి పెద్దలతో మీరు మాట్లాడుతున్నారనుకోండి మీరు మాట్లాడింది బహు తక్కువ ఉండాలి మీరు విన్నది చాలా ఎక్కువ ఉండాలి గురువు గారితో మాట్లాడుతున్నాను అనుకోండి గురువు గారు మాట్లాడింది వినాలి జవాబు చెప్పవలసి వస్తే బహు తక్కువ మాట్లాడాలి అందుకే వాక్కు అంటే స్వామి హనుమ అంత హనుమ లంకాపట్టణానికి వెళ్లి సీతమ్మ తల్లి దర్శనం చేసి రాక్షస సంహారం చేసి తిరిగి వస్తే అంగదుండి కూర్చోపెట్టి వానరుల్ని కూర్చోపెట్టి మాట్లాడితే తను వెళ్ళిన విషయాలన్నీ వర్ణిస్తారు రాముడు పిలిచి ఏమైంది అడిగితే దృష్వా సీత అంటారు సీతమ్మ చూడబడినది అంతే పెద్దల దగ్గర ఎక్కువ మాట్లాడకూడదు పెద్దల దగ్గర వినాలి జీవితంలో మౌనం పాటించాలి తక్కువ మాట్లాడాలి ఎవరు ఎక్కువ మాట్లాడతాడో వాడి ఆయుర్దాయం తరిగిపోతుంది నూరు సంవత్సరములు బ్రతకవలసిన వాడు ఎక్కువ మాట్లాడేటటువంటి అవసరాన్ని పెట్టుకుంటే ఎనభై సంవత్సరాలకు వెళ్ళిపోతాడు ఎవరు ఎక్కువ మాట్లాడకుండా ఉంటాడో వాడు అవుతాడు అందుకే గురువు చేసేటటువంటి మహాత్యాగం ఏమిటి అంటే పది మందికి మంచి మాటలు చెప్పడం గురువు గారు మాట్లాడకుండా కూర్చుంటే లోకానికి జ్ఞానం ఎలా అందుతుంది తన ఆయుర్దాయం పోతోందని తెలుసు తెలిసి మాట్లాడుతున్నాడు అది గురువు చేసే త్యాగం అందుకే గురువు శరీరాన్ని శిష్యులు రక్షించుకుంటారు మిగిలిన పనుల విషయంలో గురువు గారు ఇబ్బంది పడకుండా చూసుకుంటూ ఉంటారు కారణం ఏమిటంటే గురువు గారు ఎక్కువ కాలం బ్రతకాలి బ్రతకపోతే దారి చూపించేవాడు ఎవరు అందుకని అంతేకాని అదే పనిగా మాట్లాడండి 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 అందరం కారణం ఏంటంటే గురువు ఎక్కువ కాలం బ్రతకాలి కాబట్టి లేకపోతే లోకంలో దారి చూపించేవాడు ఉండడని ఈ మౌనంగా ఉండండి అని చెప్పవలసి వస్తే మనం ఏమంటాం అంట నోటి మీద వేలు వేసి చూపిస్తాం లాగా ఇలా వేలు పెడతాం చెయ్యి ఇలా అడ్డు పెట్టామంటే దానికి రెండు అర్థాలు ఇలా అనుకోండి మాట్లాడకండి అని ఇలా అనుకోండి నోటికి చెయ్యి అడ్డు ఎదురుగుండా ఉన్నవారు పెద్దలు అని గుర్తు ఎక్కువ నేను మాట్లాడను బహు తక్కువ మాట్లాడతాను ఎక్కువ వింటాను అని గుర్తు ఏమిటంటే ఇలా పెట్టు కూర్చుంటాం నేను మా గారి దగ్గరికి వెళ్ళాను అనుకోండి ఇలా కూర్చుంటాను మొదట వెళ్ళగానే అంటే గారు నేను ఎక్కువ మాట్లాడను మీరు మాట్లాడింది నేను వింటాను ఇలా చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు అంటే వాడికి జీవితంలో ఎలా బ్రతకాలో ఎన్ని మాటలు మాట్లాడాలో ఎంత మౌనం పాటించాలో వాడికి తెలుసని గుర్తు అందుకే ఇప్పటికీ స్వరూపాల్లో హనుమ ఒక్కరే ఇలా పెడతారు ఆజ్ఞాపాలక హనుమ అని రామచంద్రమూర్తి దగ్గర ఉంటే ఇలా ఉంటారు హనుమా మీరు ఇప్పటికీ తిరుపతి పెడితే తీర్థం ఇచ్చే దగ్గర చూస్తే ఇలా పెట్టి ఉంటారు క్యాలెండర్లు కూడా వచ్చాయి ఆ మధ్య అందులో ఉంటారు ఇలా చెయ్యి అడ్డు పెట్టి ఇలా పెట్టుకుని ఉంటారు ఇలా నిలువుగా పెట్టి ఉంటారు ఆజ్ఞాపాలక హనుమ అంటారు మనిషి ఎక్కువ మాట్లాడకూడదు తక్కువ మాట్లాడాలి ఎక్కువ వినాలి అందుకే ఒక నోరు రెండు చెవులు ఇది లోకానికి చెప్పడానికి ఏనుగు యొక్క ముఖం చెప్తుంది అందుకే మీరు చూడండి చెయ్యి వేరుగా ఉంటుంది నోరు వేరుగా ఉంటుంది మిగిలిన ప్రాణులకి చెయ్యి ఇలా అడ్డం పెడితేనే తెలుస్తుంది ఏనుగొక్కదానికి మాత్రం నోటికి అడ్డంగా చెయ్యి వస్తుంది నోరు కిందకు ఉంటుంది తొండం అడ్డంగా ఉంటుంది దాని తొండమే దానికి చెయ్యి అయినప్పుడు తొండం అడ్డంగా ఉంది అంటే చెయ్యి అడ్డంగా ఉందా లేదా నోటికి అడ్డంగా చెయ్యి పెట్టుకున్నటువంటి ప్రాణి ఎవరు తనంత తానుగా ఏనుగొక్కటే దంతములు రెండు పక్కకి ఉంటాయి అవి నవరణానికి పనికిరావు అంటే తినడం కోసం దంతాలు కాదు మాట్లాడడం కోసం నోరు కాదు బహు తక్కువ మాట్లాడి ఎక్కువ విని మౌనము చేత కరించు ఇది లోకానికి సందేశం ఇచ్చేటటువంటిది సమస్త మనుష్య జాతికి గురువుగా నిలబడి మాట్లాడగలిగినటువంటి ముఖం తనంతతాలుగా ఉన్న ఏకైక ప్రాణి ఏనుగు అందుకే ఏనుగు ముఖానికి అంత గొప్పతనం మహాదంతి వక్పి అని శంకర భగవత్పాదులు అనడానికి కారణం అది అంత పెద్ద ఉన్నవాడు అందుకే విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకోండి అని పిల్లలతో దండం పెట్టిస్తుంటారు తప్పకుండా ఎందుకని నువ్వు తెలుసుకోవడం కాదు ఎక్కడ ఎంత మాట్లాడాలో తెలిసి ఉండడం కూడా చాలా అవసరం ఎక్కడ మాట్లాడుతున్నప్పుడు ఏది జ్ఞాపకం రావాలో అది రావాలి ఎక్కడ ఎక్కువ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడకుండా కూర్చోగలగాలి నేను ఇక్కడికి వచ్చాననుకోండి మాట్లాడకుండా కూర్చోకూడదు నేను మాట్లాడినంతసేపు ధారాళంగా మాట్లాడాలి నేను రేపు ఉద్యోగం చేయడానికి వెళ్ళాను అనుకోండి నిశ్శబ్దంగా కూర్చొని నా పని నేను చేసుకోవాలి అక్కడ కూడా వెళ్ళి నేను వినాయక వైభవం చెప్తానండి అన్నాను అనుకోండి నువ్వు ఉద్యోగంలోకి రావద్దని చెప్తాను కాదు ఎక్కడ ఏం చెయ్యాలో అది చెయ్యాలి అంతేకాని అన్ని వేళలా ఒకలా ప్రవర్తించకూడదు అదే పనిగా మాట్లాడుతూ ఉండకూడదు మనిషి అది చాంచల్య బుద్ధి మనిషి తొందరగా పాడయ్యేది ఎక్కువ పాపాన్ని మూట కట్టుకునేది దేనివల్ల అంటే మాటల వలనని మూట కట్టుకుంటాడు ఎందుకంటే మాటకి లౌల్యం ఉంటుంది అందులో ఒక సంతోషం ఉంటుంది అవతలవాణ్ణి వెటకారం చేసి మాట్లాడటంలో ఓ సంతోషం ఉంటుంది అదే పనిగా వెటకారం ఆడుతున్నాడు అనుకోండి పాపం మూట కట్టుకుంటాడు ఎక్కువ పాపం దేనివల్ల మూట కట్టుకుంటాడు అంటే మాటల చేత మూట కట్టుకుంటాడు అందుకే దోషం దొల్లకుండా ఉండాలి అంటే తక్కువ మాటలు మాట్లాడాలి తప్ప ఎక్కువ మాట్లాడకూడదు నోటికి చెయ్యడ్డు పెట్టుకుని మనుష్య ప్రాణి ఎలా బ్రతకాలో సూచించేటటువంటి ముఖము తనంత తానుగా ఉన్నవాడెవరు అంటే విఘ్నేశ్వరు పైగా వేదం ప్రమాణ వాక్కు మనకి ఆ వేదం ఎనభై నాలుగు లక్షల జీవనాశుల్లో మూడు ప్రాణులను ఉత్కృష్ట ప్రాణులు అని పిలిచింది ఉత్కృష్ట ప్రాణులు అంటే చాలా గొప్పవి అంది ఏ కారణం చేత వీళ్ళు ముగ్గురు గొప్పవారు అని అడిగారు అడిగితే వేదం ఈ ముగ్గురు ద్వైపములు అంది ద్వైపం అంది ద్వైపం అంటే ఏదైనా పుచ్చుకోవాలి లోపలికి అంటే రెండు అంచెలలో తీసుకోవాలి ఒకరికి ఇచ్చేయాలి అంటే ఒక అంచెలో ఇచ్చేస్తే అటువంటి ప్రాణులని ద్వైపములు అంటారు తప్ప ఒక అంచెలో లోపలికి పుచ్చుకొని ఇచ్చేటప్పుడు రెండు అంచెల్లో ఇచ్చింది అనుకోండి హీన ప్రాణి అని గుర్తు రెండు అంచెలలో లోపలికి పుచ్చుకొని ఒక అంచెలో బయటికి ఇచ్చే ప్రాణులు అన్ని ప్రాణులలో మూడే ఉన్నాయి ఒకటి మనుష్యుడు రెండు కోతి మూడు ఏనుగు నాలుగు లేదు నే చెప్పట్లేదు వేదం చెప్పింది ఈ మాట ఎందుకని నేను అన్నం తినాలనుకోండి లేకపోతే నేను పండు తినాలనుకున్నాను అనుకోండి ముందు చెయ్యి పెట్టి పండు పట్టుకోవాలి ఒకటి తెచ్చి నోటి దగ్గర పెట్టుకోవాలి రెండు రెండంచెల్లో కదా పుచ్చుకుంటున్నాను అన్నం తినాలి చెయ్యి పెట్టి అన్నం ముద్ద తీయాలి అప్పుడు నోట్లో పెట్టుకోవాలి రెండు రెండంచెలు నేను మీ దగ్గర నుంచి ఓ యాపిల్ పండు పుచ్చుకోవాలి నేను ఇలా తీసుకోవాలి నా దగ్గర పెట్టుకోవాలి రెండంచెలు పుచ్చుకోవాలంటే రెండంచెలు ఇవ్వాలంటే నేను మీకు పండిచ్చేయాలనుకున్నాను అనుకోండి ఇలా తీసి ఇచ్చేస్తాను ఇచ్చేసేటప్పుడు ఒక్కంచే పుచ్చుకోవాలంటే రెండంచెలు అంటే పుచ్చుకోవడం తక్కువ పుచ్చుకో ఒకరికి పెట్టుకోవడం ఎక్కువ పెట్టుకో ఇది సహజంగా ఉన్న ప్రాణులు ఏవి అంటే రెండే కోతి అంతే చేత్తో ఒకసారి పుచ్చుకుని నోట్లో పెట్టుకు తింటుంది అది అదే కాలువ వాడుకుంటుంది మళ్ళీ ఇలా పట్టుకుని నోట్లో పెట్టుకుంటుంది ఏనుగంతే తొండంతో పట్టుకుంటుంది నోట్లో పెట్టుకుంటుంది ఇచ్చేయాల్సి వచ్చింది అనుకోండి అక్కడ ఉన్న అరటిపళ్ళ అత్తలం తీసి ఇలా ఇచ్చేస్తుంది ఇవ్వడం ఒక అంచె పుచ్చుకోవడం రెండంచెలు అసలు మనిషి బతుకు ఎలా ఉండాలో చెప్పేటటువంటివి అలా బ్రతికేటటువంటివి చెయ్యడంలోనే ఇలా చెయ్యడం ద్వారా నువ్వు ఎలా బ్రతకాలో నేర్చుకో అన్నది అంతర్లీనంగా ఉండేటటువంటి అటువంటి శరీరాలు రెండిటి ఈ రెండు అంచెలలో పుచ్చుకునేవి ఒక అంచెలో ఇచ్చేవి మూడు ప్రాణులే అందులో ఏనుగు ఒకటి అందుకే ఏనుగు ముఖానికి అంత ప్రశస్తి వచ్చింది